Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఒక ముఖ్యమైన విషయంతో వచ్చేసాను మీ ముందుకు. మదురైలో ఓ విప్లవం, మేల్కొన్న హిందూ సమాజం, బిత్తరపోయిన కమ్యూనిస్టు ప్రభుత్వం, రెపరెపలాడిన కాషాయ ధ్వజం, పిడికిలి బిగించిన సనాతనం, చెల్లాచెదురైన వామపక్షజాలం, ఇలా ఎన్నో ఎన్నో అక్షరాలు మీతో పంచుకోవాలనుంది. ఎందుకంటే మనసు ఉద్వేగంగా ఉంది. ఎన్నో రోజుల తర్వాత కమ్యూనిస్టు కోటలో హిందూ సమాజం యొక్క ఈ చైతన్యాన్ని చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. అదేవిధంగా ఉద్వేగం కూడా అనిపిస్తుంది. అసలు విషయం ఏమిటి అంటే, తమిళనాడులో ఉన్నది డిఎంకే ప్రభుత్వం, స్టాలిన్ అక్కడ సీఎం. ఆయన మదురైలో ఉన్నట్టుండి ఒక్కసారిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. కానీ మదురై మొత్తాన్ని అష్టదిగ్బంధనం చేసేసి ఎక్కడి నుంచి ఎవరూ రాకుండా చేశాడు. అయినా కూడా రెప్పపాటు కాలంలో, క్షణకాలంలో లక్షల కొద్దీ హిందువులు బయటకొచ్చారు. వారందరి చేతుల్లో కాషాయ ధ్వజం ఎగురుతూ ఉంది. ఒకటే నినాదం, మురుగన్ మురుగన్ మురుగన్. మొత్తానికి బిత్తరపోయినటువంటి కమ్యూనిస్టు ప్రభుత్వం. ఇంతమంది హిందువుల్లో ఇంత చైతన్యం ఎందుకు వచ్చింది? మొత్తానికి ఆ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి చెమటలు పట్టించారు మన హిందువులంతా. వారంతా ఒక్కసారిగా వచ్చేసరికి బిత్తరపోయింది ఆ ప్రభుత్వం మొత్తం. ఏం చేయాలో వాళ్ళకు పాలుపోవట్లేదు. ఇంతకి విషయం ఏమిటంటే, అక్కడ మురుగన్కు సంబంధించిన ఒక ఆలయం ఉంది. మురుగన్ అంటే మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన్ని ఆరు పేర్లతో పిలుస్తారు. స్కంద, కంద, శరవణ, కార్తికేయ, షణ్ముఖ మరియు సుబ్రహ్మణ్య. ఈ మురుగన్కు సంబంధించినటువంటి ఒక గుడి తిరుప్పరం కుండ్రం అనే కొండ మీద ఉంది. దాన్నే తిరుప్పురం కుండ్రం అనే ఆలయం కూడా పిలుస్తారు. అక్కడున్నటువంటి ఈ మురుగన్ ఆలయాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఈ మరకలు, మనకు తెలిసిందే కదా వక్ఫ్ బోర్డు ఎన్ని అన్యాయాలు చేసిందో, అలాంటి మరకల గుంపే ఈ ఆలయాన్ని కూడా స్వాధీనం చేసుకుందామని కొన్ని రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. దాన్ని స్వాధీనం చేసుకోవడానికి వాళ్ళకి ప్రతి ప్రభుత్వం, ఒక బీజేపీ తప్ప వామపక్ష, కమ్యూనిస్ట్, కాంగీలు, మొన్న మొన్న కొత్తగా పార్టీ పెట్టిన విజయ్ గారు, ఆ దరిద్రుడు కూడా వీళ్ళకి సపోర్ట్ ఇచ్చాడు. కేవలం ఓట్ల కోసం అనాదిగా ఉన్నటువంటి ఒక గుడి యొక్క స్థలాన్ని ఈ మరకలకు కట్టబెట్టాలనుకోవడం ఎంత నీచమైనటువంటిది. ఆరవ శతాబ్దంలో ఆరవ శతాబ్దంలో పాండ్యులు ఎంతో గొప్పగా రాతి శిల్పకళా నైపుణ్యంతో కట్టించినటువంటి ఈ మురుగన్ యొక్క స్వామి యొక్క ఆలయాన్ని ఈ మరకలకు కట్టిపెట్టాలని వీళ్ళంతా ప్రయత్నం చేస్తున్నారు. ఎవరూ రాకూడదని అష్టదిగ్బంధనం చేద్దామని చూశారు. అయినా కూడా హిందువులంతా ఇన్నాళ్ళకైనా, కనీసం ఇన్నాళ్ళకైనా మేల్కొన్నారు. వాళ్ళ ప్రవాహాన్ని చూస్తూ ఉంటే చాలా ఆనందం అనిపిస్తోంది. మొన్నటి మొన్న ఎలక్షన్లో అక్కడ డిఎంకే పార్టీని గెలిపించారు హిందువులు.
ఎక్కువగా మత మార్పిళ్ళు జరుగుతున్నటువంటి స్థలం కూడా తమిళనాడే. అక్కడంతా క్రిస్టియన్లుగా మారిపోతున్నారు. అలాంటి సమాజంలో హిందువులంతా ఏకం కావడం చాలా ఆనందాన్ని ఇస్తున్న విషయం. చిత్రం ఏమిటంటే, విషయం ఏమిటంటే హిందువులు వాళ్ళ యొక్క మూలాలను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే వాళ్ళు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. నేను ఈ మధ్య మా ఫ్రెండ్స్తో మదురైకి వెళ్ళాను. కంచి కామాక్షి ఆలయాన్ని చూశాను. అది చూసి బయటకు వచ్చిన తర్వాత ఒక విగ్రహం ఉంది. ఎవరిదా అంటే కింద చదువుతూ ఉంటే నా ఒళ్ళంతా ఒక తెలియని ఉద్రేకం కలిగింది, కోపం కలిగింది. అంత చౌరస్తాలో ఆ విగ్రహం కింద హిందువులు మూఢులు, వీళ్ళు భక్తి పూజలు చేసేంత దేవుళ్ళు ఎవరూ లేరు, అసలు ఇలా నమ్మే వాళ్ళంతా మనుషులే కాదు అన్నట్టుగా ఆ రాతలు చూస్తే ఎవడి వీడు అని చూస్తే ఆ విగ్రహం పెరియార్ విగ్రహం. చాలా కోపం కలిగింది. మొక్కి వెళ్తూ వాడి విగ్రహాన్ని చూస్తూ వెళ్తున్నాం, అక్కడున్న రాతని చదువుతున్నాం, కానీ ఏమి చేయలేకపోతున్నాం. ఇన్నాళ్లకు ఇదిగో ఇప్పుడు వీళ్ళ ప్రభంజనం చూసిన తర్వాత నాకు నమ్మకం కలిగింది. మొన్న ఓడిపోయిన అన్నామలై గారు వాళ్ళ బీజేపీ మేనిఫెస్టోలో ఒక పని పెట్టారు. ఈసారి గినుక ఇక్కడ బీజేపీ ప్రభుత్వం వస్తే మొట్టమొదటగా చేసే పని ఆ గుడిలకు ఎదురుగా ఉన్నటువంటి ఈ పెరియార్ అనే దరిద్రుడి యొక్క విగ్రహాన్ని మొట్టమొదటి తొలగిస్తానని. నిజమే, అక్కడ గుడిలో మొక్కి వస్తాం, ఇక్కడ ఇట్లా మొక్కే వాళ్ళంతా వెధవలు అని రాసి ఉన్నటువంటి ఆ రాతల్ని చూస్తే నాకు చాలా బాధ కలిగింది. నా మీద నాకే అసహ్యం కూడా కలిగింది. ఏమి చేయలేనటువంటి ఆ ప్రభుత్వాలు అక్కడున్న వాళ్ళని చూస్తూ ఉంటే బాధ కూడా కలిగింది. ఇలాగే ఊరుకుంటే ఇంకెన్ని జరుగుతాయో. మొత్తానికి మధురైలో మన వాళ్ళు చూపించిన చైతన్యం చాలా ఆనందాన్ని, మొత్తం దేశం మొత్తం ఒక విధమైనటువంటి ప్రభావాన్ని కలగజేస్తుందని అనుకుంటున్నాను. సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వరుడే ఆ శక్తిని ఇచ్చాడేమో. చూద్దాం ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడి వరకు దొరుకుతుందో. ఇదండి ఈరోజు కథనం.